హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. Chicken ఇగురు చేస్తున్నానండి. తయారు చేయ విధానము: ఆయిల్ వేడెక్కిందండి. ఆనియన్స్ బోరగా కట్ చేసుకుని ఆనియన్స్ వేయించుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు. చికెన్ పీసెస్ వేస్తున్నానండి. చికెన్లో నుంచి వాటర్ వస్తుందండి, దానికే మగ్గిపోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ అయిందండి. ఓపెన్ చేసి చూద్దాం. చికెన్లో నుంచి వాటర్ వచ్చేసిందండి. మొక్క బాగా మగ్గిపోవాలి. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఇగురుకు తగ్గ కారం వేసుకోవాలండి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ హాఫ్ స్పూను గరం మసాలా, కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాం.